సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం చౌటపల్లి గ్రామంలో ఓ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారు. మోదుగు జాన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఉదయాన్నే పొలం పనుల నిమిత్తం ఇంటికి తాళం వేసి వెళ్లారు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తాళం పగలకొట్టి ఉంది. బీరువాలో ఉన్న 10,000 రూపాయల నగదు, 2 ఉంగరాలు, 2 జతల దిద్దులు చోరీకి గురైనట్లు గుర్తించారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
10,000 డబ్బులు పోయినాయి, 8 తులాలు వెండి పోయింది. 12ంటికి పోయినాం, కేసు పెట్టి వచ్చినాం. వారు పోలీసు వాళ్ళు వచ్చి 2ంటికో 3ంటికో వచ్చి ఒక ఫోటో తీసుకొని వెళ్ళారు. చెప్పలేదని చెప్తుర్రంట. మరి స్టేషన్కి పోతే 3 గంటలు స్టేషన్లో ఉన్నాం. వాళ్ళు వీళ్ళు పంచాయతీలు చూసుకుంటే 3ంటికో ఏమో వచ్చారు, ఒక ఫోటో తీసుకొని వెళ్ళారు.
పేరు జాన్ రెడ్డి అండి. మా అమ్మాయి నిన్న 10:30 మధ్యలో నేను పంపు కొట్టడానికి పోయాను చేనుకి. అది కూడా కౌలు పొలం. నేను అటు పోగానే మరి వెనకంగా వచ్చారు, తాళం పగల కొట్టుకోర్రు. ఆ బీరోలో అరతులం మా అమ్మాయి మనవరాలు కానీ ఇది చుట్టు కొట్టించి ఆడబెట్టినాం. ఒక బుట్టల జోళ్ళు పెద్దవి చిన్నవి ఒక 2 జతలు ఉన్నాయి. డబ్బులు ఒక 10,000 ఉన్నాయి. ఒక 8 తులాలేమో ఎండి ఉంది. అంతవరకు వేసుకొని పోయారు శుభ్రంగా.